ysrcp పార్టీకి చెందిన ముగ్గురు ఎమ్మెల్సీలు టీడీపీ పార్టీలోకి జాయిన్ కావడం జరిగింది. రెండవ రోజు అసెంబ్లీ సమావేశాల అనంతరం చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో వీరు పార్టీలోకి జాయిన్ కావడం జరిగింది. వీరిలో మర్రి రాజశేఖర్ ఒకరు కాగా బల్లి కళ్యాణ్ చక్రవర్తి మరియు కర్రి పద్మశ్రీ ఉన్నారు. చిలకలూరిపేట నియోజకవర్గానికి చెందిన మర్రి రాజశేఖర్ గత కొంతకాలంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో అసంతృప్తితో ఉన్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అసెంబ్లీ స్థానానికి రెండు వేల ఇరవై నాలుగులో పో వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున పోటీ చేసిన విడదల రజనీ గారు తిరిగి చిలకలూరిపేట నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించడంతో ఈయన అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక బల్లి కళ్యాణ్ చక్రవర్తి, ఇతను తండ్రి బల్లి దుర్గారావు వైఎస్ఆర్సీపీ తిరుపతి ఎంపీగా రెండు వేల పంతొమ్మిది నుంచి పనిచేశారు. రెండు వేల ఇరవైలో కరోనా కారణంగా ఈయన మరణించడం జరిగింది. ఈయన స్థానంలో గురుమూర్తి గారు ఎంపీగా పోటీ చేసి గెలవడం జరిగింది. దీనికి గాను వైఎస్ఆర్సీపీ పార్టీ బల్లి కళ్యాణ్ చక్రవర్తిని ఎమ్మెల్సీగా నియమించడం జరిగింది. కర్రి పద్మశ్రీ గారు కాకినాడకు చెందిన వ్యక్తి. ఈ ముగ్గురు ఎమ్మెల్సీలు ఆరు నెలల క్రితమే తమ ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా చేయగా మండలి చైర్మన్ రాజీనామాను ఆమోదించడం కానీ తిరస్కరించడం కానీ చేయకపోవడంతో వీరు టీడీపీ పార్టీలో జాయిన్ కావడం జరిగిందని వారు ఈ సందర్భంగా తెలిపారు.